Praise the Lord brother, praise the Lord sister, praise the Lord all. అన్నయ్య, నేను పూణే నుండి మాట్లాడుతున్నా. నా పేరు విక్టోరియా. నేను 2-3 నెలల ముందు కూడా ఒకసారి నా చిన్న సాక్ష్యాన్ని అట్లా పంచుకున్నాను. అయితే ఏమైందంటే, రీసెంట్గా మీరు ఈ మధ్య ఎక్కువగా ఇది చెప్తుర్రు కదా, భర్తల మార్పు కొరకు, భర్తల మార్పు కొరకు అని. అయితే నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నాను అన్నమాట. అమ్మ నాన్న మాట వినలేదు, ఎవరి మాట వినలేదు. అమ్మ నాన్న వాళ్ళు వచ్చి ఎంత బతిమిలాడినా కూడా నేను వినలేదు. లవ్ మ్యారేజ్ చేసుకున్నాను అన్నమాట. అయితే నాతో ఎవరు మాట్లాడరు. నేనేమో హైదరాబాద్ మన సైడ్ అమ్మాయిని, ఇతనేమో మహారాష్ట్ర. అతని క్యాస్ట్ కూడా వేరు, లాంగ్వేజ్ కూడా వేరు. అయితే నేను ఎవరికీ వినలేదు. నాకు వేరేతనితో పెళ్లి చేసిన తర్వాత కూడా, పాప పుట్టిన తర్వాత కూడా నేను వినకుండా ఈయన ప్రేమలో పడి వాళ్ళని వదిలేసి నేను ఈయన దగ్గరకు వచ్చినానన్నమాట. కొత్తలో మంచిగా చూసుకున్నాడు, పాప కూడా పుట్టింది, ఎంతో మంచిగా చూసుకున్నాడు. పాప ఒక 1 ఇయర్ అయిందా, ఆయన అఫైర్స్ మొదలైనాయి అన్నమాట. అఫైర్స్ మొదలైనప్పుడు నేను ఏదన్నా అడుగుతుండే కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని, చేతుల్లో ఏదొస్తే దానితో కొట్టుతుండే. నన్ను ఎప్పుడు అడగకపోతుండే, ఇంట్లో నీకు అన్నీ ఉన్నాయా లేవా, ఒక కుక్కను చూసినట్టు చూసేవాడు. అమ్మా నాన్న వాళ్ళు మాట్లాడకపోతుండే. నా పాత హస్బెండ్ అతను కూడా మాట్లాడకపోతుండే. ఏం మొహం పెట్టుకొని నేను అతనితో మాట్లాడతాను? అయితే నేను ఎంతో పశ్చాత్తాపడుతుంటే నన్ను అర్థం చేసుకున్నట్టు వాళ్ళు ఎవ్వరు లేకుండే, బస్ ఒక దేవుడు తప్ప. ప్రార్థన చేసేదాన్ని, ప్రార్థన చేసేదాన్ని. అప్పుడు క్రిస్టియన్ ఫ్యామిలీయే చిన్నప్పటి నుంచి, కానీ ఏదో మేము సిఎస్ఐ వాళ్ళం కాబట్టి ప్రార్థన అదంతా ఒక పద్ధతి పూర్వకంగా ఉండేది. అదే పద్ధతిలో పెరిగినాం అన్నమాట. నేను అతనితో పెళ్ళైనా కూడా నేను నా దేవుణ్ణి ఎప్పుడు విడిచిపెట్టలేను, మర్చిపోలేను. అతను కూడా నాకు దేవుడి విషయంలో రెస్పెక్ట్ ఇచ్చిండు. నువ్వు నీ దేవుడు ఇష్టం ఉన్నట్టు ఉండు నీ దేవుడి పట్ల అని చెప్పేసి ఎప్పుడు బలవంతం చేయలేడు. కాకపోతే ఎక్కువ మ్యారిటల్ అఫేర్స్ అది ఇది, ఇద్దరు ముగ్గురితో తిరగడము, ఇంట్లోకి వచ్చి నన్ను టార్చర్ చేయడము. ఇక ఈసారి అయితే బాగా అతి ఘోరంగా ప్రవర్తించిండు. ఒక 38, 37, 38 ఇయర్స్ ఆమె ఉంటుంది. ఆమెకి 18 ఇయర్స్ పాప, 8 ఇయర్స్ 10 ఇయర్స్ బాబు ఉంటాడు. అంత పెద్ద ఆమెతోని కలిసి అఫైర్ చేసిండు. నాకు తెలిసింది. తెలిస్తే నేను ఇంట్లో అడిగిన, అడిగితే నన్ను రోజు కొడుతుండే. రోజు రాత్రి ఇంట్లోకి వెళ్ళి 12 గంటలకు పోతుండే. మేము పడుకున్న తర్వాత ప్రొద్దున 4 గంటలకు వస్తుండే. రాత్రంతా నా పక్కన ఉండకపోతుండే. ఎటు పోయి వస్తుండేనో తెలియదు. దినమంతా డ్యూటీకి పోతుండే. నేను అడిగితే కొడుతుండే. నా లోపల నేనే ఏడ్చేదాన్ని ఏడ్చేదాన్ని.
అయితే ఒకరోజు ఏం చేసిండు, ఆమెను తీసుకొచ్చిండు, ఎవరో ఆయన స్నేహితురాల్ని తీసుకొచ్చిండు. ఆయన ఏ ఆమెతోనైతే అఫేర్లో ఉన్నాడో ఆ ఆమెతోని నన్ను బాగా కొట్టిండ్రు వాళ్ళిద్దరు కలిసి. ఇతని లైఫ్లోకి వెళ్ళి నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అని నన్ను రోడ్డు మీదకి పిలిపించి ఒక బ్యాంక్ దగ్గరికి రాత్రి 11 గంటలకు పూణేలో 1 గంటల వరకు నన్ను కొట్టిండ్రు. ఎందుకంటే ఆయనకు తెలుసు కదా, నేను ఎవరికి చెప్పలేను, నేను ఎటు పోను, అమ్మ వాళ్ళు మాట్లాడరు అని. అత్తమామలకు చెప్పినా కూడా వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రే కదా, అందుకే అతను ధైర్యం చేసిండన్నమాట. మరి నేను మా అత్తమామ మా అమ్మ వాళ్ళకు నెక్స్ట్ డే ఫోన్ చేసిన. వాళ్ళు ఏమన్నాను, నువ్వు రా అమ్మ ఈడికి, అతనే మారిపోయి ఒకరోజు వస్తాడు, నువ్వు రా, చనిపోతావా అతని చేతులల్లో రా అన్నారు. ఎందుకంటే అతను అఫైర్ చేసినాక నాతో మాట్లాడడమే మానేసిండు, నా చేతి అన్నమే తినడం మానేసిండు. 3 నెలలు అవుతుంది. నన్ను ఎప్పుడు కూడా నన్ను అట్లా కండ్లతోను కూడా చూడలేడు, ఒక కుక్కలాగా చూసిండు. ఏమన్నా అడిగితే కొట్టడం, ఏమన్నా మాట్లాడితే కొట్టడం, ఇంటికి రాను, నన్ను మాట్లాడడానికి ప్రయత్నం చేయకు, నా చేతి అన్నం తినలేడు. నేను కొన్న బట్టలన్నీ కూడా పడేసి ఆమె కొన్న బట్టలు వేసుకుంటుండే, నేను కొన్న వస్తువులన్నీ పడేసిండు అతని కోసం. అయితే ఇంట్లో ఉండకపోతుండే, నేను వంట చేసింది తినకపోతుండే. అయితే ఇక నన్ను కొట్టిన తర్వాత ఇక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది కదా, అయితే వాళ్ళు కూడా అన్నారు, నువ్వు అక్కడ ఉంటే చచ్చిపోతావమ్మా, వచ్చేసి. నేను వెళ్ళిపోయినా ఇక జాల్నాకి వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర ఉంటుంటే 2 నెలల తర్వాత వచ్చిండు. వచ్చి కొట్టడం మొదలుపెట్టిండు. నా పేరు మీద ఎందుకు వాడు ఉంటున్నావు నువ్వు, నా పేరు మీద వాడు ఉండకు, వెళ్ళిపో, నాకు పెళ్ళి చేసుకునేది ఉన్నది ఆమెను, అది ఇది అని. అయితే వాళ్ళు మహిళా మండలంలో కేసు పెట్టిండ్రు వాళ్ళ అమ్మ వాళ్ళు. అంటే నాన్నే తీసుకుపోయి, మా కొడుకే కానీ కొడుకు మీదనే కేసు పెడుతున్నాం సార్, ఏం చెయ్యాలా, ఇట్లా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పేసి. వాళ్ళకు వినలేడు. ఎన్ని నోటీసులు పంపించినా కూడా నోటీస్కి వస్తుండే, హాజరిస్తుండే, పోతుండే, కానీ ఏం లేదు. ఇక పోలీసు వాళ్ళు వెంబడ పడ్డారు, నువ్వు మరి విడాకులన్నీ ఇయ్యు, ఈమెతో మంచిగా నుండు. సరే నేను ఈమెతో మంచిగా ఉంటా అని కోర్టులో అన్నీ రాసుకున్నాడు. నన్ను తీసుకొని పోయిండు. తీసుకొని పోయినాక 2 రోజులలో మళ్ళీ అదే కొట్టడం. మళ్ళీ ఆమెకు ఫోన్ చేసిండు, ఏమంటుండు, నువ్వు లాస్ట్ టైం కొట్టినావు కదా, తక్కువ కొట్టినావు, ఇప్పుడు రా, ఈమెను బాగా కొడదాం మనం అని రాత్రికి 11 గంటలకు ఆమెను ఇంట్లోకి పిలిపిస్తున్నాడు. అయితే నేను ఇక గోలగోల చేసిన, మా బిల్డింగ్ వాళ్ళందరూ వచ్చిర్రు, వాళ్ళ హెల్ప్ తోటి నేను బయటపడ్డా. ఇక నేను ఇక మళ్ళీ అత్తవారింటి దగ్గరకు వచ్చిన, ఇక ఈయన ఇట్లా మారడు అని చెప్పేసి అమ్మ వాళ్ళు మాట్లాడుతున్నారు నాతోటి, అమ్మ అత్తమ్మ నేను వెళ్ళిపోతా అని చెప్పిన. ఎందుకంటే హస్బెండ్ మహారాష్ట్రియను, అమ్మ వాళ్ళు తెలుగు, వాళ్ళ భాష వీళ్ళ భాష వీళ్ళకి అర్థం కాదు. అయితే వీళ్ళు అనుకున్నారు నిజంగానే వీళ్ళ అమ్మోళ్ళు మాట్లాడుతున్నారు కదా పోనీ అని. మా అమ్మ వాళ్ళ కొడుకు, అప్పుడప్పుడు మా వదిన, అమ్మ అట్లా దొంగచాటుగా మాట్లాడేవాళ్ళు అన్నమాట. అంటే వీళ్ళు బాగా వాళ్ళకి రిక్వెస్ట్ చేసిన అమ్మ నా లైఫ్ అట్లా అయింది అంటే మాట్లాడేవాళ్ళు. అన్నయ్య వాళ్ళు మాట్లాడరు. అయితే వాళ్ళ సహాయంతో నేనన్నా, నేను మీ దగ్గరికి రాను, నేను వచ్చినా కూడా మీరు నన్ను ఇంట్లోకి తీసుకోరు, నాకు తెలుసు, నేను చేసింది బాగా పెద్ద తప్పే, కాకపోతే నేను ఇక్కడ నుండి బయట పడేంత వరకు కొంచెం నాతో మాట్లాడండి అన్న. అయితే సరే అన్నారు. ఇక నేనేమన్నా మా అత్త మా మామ వాళ్ళతోటి, అమ్మ నేను పోతా, అమ్మ వాళ్ళు మాట్లాడుతున్నారు, నాకేం పర్వాలేదు అంటే, మా అత్తమ్మ వాళ్ళకి ఏంటంటే మా పిల్లని తీసుకొని పోతుంది, పాప పుట్టింది కదా, నాకు ఒక పాప పుట్టింది, పెళ్ళైన కొత్తలో ఎంత మంచిగా ఉన్నాడంటే పాప పుట్టింది, పాప పేరు కూడా మన క్రిస్టియన్ పేరే బ్లెస్సీ అని పెట్టుకున్నాము, అన్నీ మంచిగా అయినాయి. ఇక అఫైర్స్ అయిన తర్వాత అట్లా పిచ్చి ప్రవర్తన ప్రవర్తిస్తుంది. ఇక నేను ఏం కానీయనమ్మా పాపకు, మంచిగా చూసుకుంటా అత్తమ్మ అని అంటే, లేదమ్మా మీ ఇంటోళ్ళు మా కొడుకు మీద కోపంతో పిల్లని ఎట్లా చూసుకుంటారు ఏమంటే, ఏం కాదు అత్తమ్మ నేను మంచిగా చూసుకుంటా, ఏం కానీ ఆ పాపను అని వాళ్ళకు నమ్మకం చెప్పి హైదరాబాద్కి పోయినా. పోయి బయటకే పిలిపించుకొని అమ్మను వదినను వాళ్ళందరినీ చూసిన, మామ కొడుకుని ఇట్లా వాళ్ళందరినీ చూసిన. ఎందుకంటే నాకు ఇంట్లోకి ఎంట్రీ లేదు. ఎందుకంటే నేను ఒక పెళ్ళైనప్పటికీ కూడా అతన్ని వదిలేసి ఇట్లాంటి పని చేసినంటే బాగా అది పెయిన్ఫుల్ కదా, అందుకే. అయితే నేను ఫ్రెండ్స్ సహాయంతో పూణేలో 2 years 3 years ఉన్నా కాబట్టి ఇక్కడ బాగా ఫ్రెండ్ సర్కిల్ అయిందన్నమాట. జాబ్ చేసేదాన్ని. అయితే ఫ్రెండ్స్ హెల్ప్స్ తోటి నేను ఇక్కడికి పాపను తీసుకొని వచ్చి ఎవరికి తెలియకుండా ఫ్రెండ్స్ సహాయంతో రూమ్ చేసుకొని ఒక్కొక్క వస్తువులన్నీ కొనుక్కొని కొన్ని కొన్ని ఫ్రెండ్స్ దగ్గర నుంచి తెచ్చుకొని ఇక ఒక దగ్గర రూమ్ తీసుకొని పాపను ఒక డే కేర్ సెంటర్లో పెట్టుకొని జాబ్ చేస్తూ ఉన్నా. ఇక అతన్ని గురించి ప్రార్థన చేసేదాన్ని, ప్రభా అతనికి ఉన్న ఎక్స్టర్నల్ అఫైర్ల నుంచి విడిపించు ప్రభా, అతనికి మారు మనసు దయచేయి ప్రభా, ఆయన నువ్వు ఇచ్చిన భర్త కాదు ప్రభా, నేను నువ్వు ఇచ్చిన భర్తను బాగా బాధ పెట్టిన, అందుకే నాకు ఇప్పుడు బాధ దొరుకుతుంది, నాకు పశ్చాత్తాపం అయింది ప్రభా, నన్ను క్షమించు. ఇతను నువ్వు నాకు ఇచ్చిన భర్త కాదు ప్రభా, అందుకే నాకు అధికారం లేదు, నిన్ను అడగా, అతన్ని నాకు ఇయ్యు ప్రభా, మార్చి అతన్ని నాకు ఇయ్యు ప్రభా, నిన్నేం ముఖం పెట్టుకొని అడగాల ప్రభా, నేను అడగా, ఎందుకంటే నువ్వు ఇచ్చిన భర్త కాదు, నేను తెచ్చుకున్న భర్త అని. మళ్ళీ నా ఫస్ట్ భర్త ఏంటంటే ఆయన ఆల్రెడీ సిక్ ఉండే కాబట్టి ఆయన 2022లోనే ఆఫ్ అయిపోయిండు. నేను అతన్ని 20లో ఇడసబెట్టేసిన, 22లో అతను ఆఫ్ అయిపోయిండు, ఎందుకంటే ఆయనకు లివర్ది డిసీజ్ ఉందన్నమాట, ఆయన ఆఫ్ అయిపోయిండు. పాప వాళ్ళ నానమ్మ తాత వాళ్ళ దగ్గర ఉన్నదన్నమాట, అదే విలేజ్ అమ్మ వాళ్ళది కూడా. అయితే నేను అన్న, ప్రభ నువ్వు ఇచ్చిన భర్త కాదు, నీకు ఇష్టానుసారమైన భర్త కాదు, అందుకే అతన్ని నా లైఫ్లోకి వెళ్ళి తీసేసినావు, నేనేం ముఖం పెట్టుకొని అడగాల ప్రభా నిన్ను, అతన్ని నాకు ఇయ్యమని. కానీ బ్లెస్సీది ఏడుపు నేను చూడలేకపోతున్నా ప్రభా, ఓళ్ళు లేని అనాథల్లాగా మేము ఉంటున్నాం ప్రభా. బ్లెస్సీ నేను, బ్లెస్సీకి ఓళ్ళ ప్రేమ లేదు ప్రభా. ఓసన్న కన్నా కానీ తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ, రిలేటివ్స్ ప్రేమ దొరికింది ప్రభా. బ్లెస్సీ నేను అనాథలు లెక్క ఉంటున్నాం ప్రభా, మాకు ఓళ్ళ ప్రేమ లేదు. మా అత్తమ్మ అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతుండే, మంచిగా ఉన్నావా అది ఇది నేను అంటుంటే, ఆ అత్తమ్మ హైదరాబాద్లోనే ఉన్నా, ఆమె ఎప్పుడు అనకపోతుండే మీ అమ్మకి ఇయ్యు అన్నకి ఇయ్యు ఫోన్ అని. ఎందుకు తెలుసు ఆమెకు తెలుగు రాదు, వీళ్ళకి మరాఠీ రాదు, ఆమె ట్రస్ట్ నా మీద అన్నమాట. ఇది వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడనే ఉన్నది. అయితే నేను ఇక పూణేలో ఉండి పని చేసుకుంటూ ఉన్నా. ఇక ఎప్పుడైతే మీరు ఈ మధ్య 15 రోజుల నుంచి అట్లా భర్తల గురించి బాగా సీరియస్గా ప్రేయర్ చేస్తుండ్రు కదా, ఇక నేను దేవుడిని అడగడం మొదలుపెట్టిన, ప్రభా అందరు భర్తలు మారుతున్నారు, మరి నాకా నువ్వు ఇచ్చిన భర్త అయితే లేడు, నా బుద్ధిహీనతను బట్టి దూరం చేసుకున్నా, చాలా బాగా మంచోడు ఉండే, నన్ను బాగా ప్రేమిస్తుండే, ఆయన ప్రేమను బట్టే చెడిపోయినేమో నేను, భర్తలాగా కాదు తండ్రిలాగా ప్రేమిస్తుండే, అందుకే అతి గర్వానికి నేను చెడిపోయానేమో, నన్ను క్షమించు ప్రభా. అందుకే నేను అతనికి చేసిన ద్రోహాన్ని బట్టి నాకు కూడా ఇతని ద్వారా ద్రోహం ఇచ్చినావు, నీకు వందనాలు ప్రభా, నువ్వేం కూడా నాకు చెడు చేయలేవు, కానీ ప్రభా ఇతని నువ్వు మళ్ళీ నా లైఫ్లోకి ఇయ్యు అని నేను అడగను ప్రభా, అధికారం నాకు లేదు, ఎందుకంటే నేను తెచ్చుకున్న భర్త, నువ్వు ఇచ్చిన భర్త కాదు, నీకు ఇష్టమైతేనే ఇయ్యు ప్రభా. ఎప్పుడు కూడా నేను ఇట్లా ప్రార్థన చేయలేను ప్రభా, నా భర్తను మార్చు అని నేను అడగలేను ప్రభా, బ్లెస్సి వాళ్ళ డాడీని మార్చు ఇంతే అడిగిన, ఎందుకంటే దేవుడిచ్చిన భర్త కాదు కదా, అందుకే నేను అట్లా అడగలేను. అయితే ప్రభా భీమరావు, అతని పేరు భీమరావు అన్నమాట. ప్రభా బ్లెస్సి వాళ్ళ డాడీని మార్చు ప్రభా, భీమరావుని మార్చు ప్రభా, అతనికి ఉన్న ఎక్స్ట్రా అఫైర్స్ నుంచి అతన్ని విడిపించు ప్రభా, అతని వలలో ఉన్న అమ్మాయిలను విడిపించు ప్రభా, వేరే లేడీస్ల వలలో నుండి అతన్ని విడిపించు ప్రభా, అతనికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా, ఇక నీ చిత్తమైతేనే మమ్మల్ని ఒకటి చేయు, లేకపోతే చెయ్యకు ప్రభా అని నేను సీరియస్గా అడగడం మొదలుపెట్టిన. కానీ ఈ మధ్య కొందరు సహోదరులు సాక్ష్యం పంచుకున్నారు కదా మన జీసస్ ఆల్మైటీ గాడ్లా, ఏమని, నేను ఇన్నిసార్లు స్తుతులు రాసిన, అన్నిసార్లు స్తుతులు రాసిన, దేవుడు నా స్తుతులు విన్నాడు అని చెప్పేసి. నేను కూడా ఒక చిన్న బుక్ కొనుక్కొచ్చుకున్నా, 10 పేజీలలో స్తుతులు రాసిన. ప్రభా ఇవి 1000 స్తుతులు అయితే లేవో నాకు తెలియదు, కానీ 10 పేజీలలో నేను స్తుతులు రాసిన. ప్రభా నువ్వు నా స్తుతులు వేస్ట్గా పోనీయవు ఇట్లా అనుకున్నా, నా స్వార్థం కోసమే అది. మళ్ళీ ఒకటే అన్నా, ప్రభా నువ్వు అతన్ని ఇస్తే ఇయ్యు, లేకపోతే లేదు, కానీ అతను ఇంకెవరిని మోసం చేయకుండా, అతను ఇంకెవ్వరి చేతిలో మోసపోకుండా బస్సు నువ్వు రక్షించు ప్రభా, అతన్ని నీ కొరకైతే రక్షించుకో ప్రభా, నాకు ఇచ్చిన ఇయ్యకున్నా పర్వాలేదు, నీ కొరకైతే రక్షించుకో ప్రభా, నీ కొరకైతే రక్షించుకో అని సీరియస్గా ప్రార్థన చేస్తున్నా, ప్రార్థన చేస్తున్నా. నాకు అతని నుంచి ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చినా కానీ నేను భయపడ్డా, నెగిటివ్గా మాట్లాడతాడేమో అని. ఫస్ట్ కాల్ నెగిటివ్గానే మాట్లాడిండు.
ఏంటిది అట్లా ఇట్లా. మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు. ఎందుకు ఫోన్ చేస్తున్నాడు అబ్బా అని ధైర్యం చేసి 30-40 మిస్ కాల్ అయిన తర్వాత ధైర్యం చేసి ఫోన్ రిసీవ్ చేసి, ఏంటిది ఇంకా ఏం తిట్టాలనుకుంటున్నారు, ఇంకా ఏంటిదంటే ఏడవడం మొదలు పెట్టిండు బ్రదర్. ఏడవడం మొదలు పెట్టిండు, ప్రేమగా మాట్లాడడం మొదలు పెట్టిండు. మీరు కావాలరా నాకు, మీరు కావాలా, నేను చేసింది బాగా తప్పు, నిన్ను కొట్టిపించిన వేరే వాళ్ళ చేతుల్లో నేను చేసింది బాగా తప్పు, నన్ను క్షమించు, మన పాపం తీసుకొని రా, నన్ను క్షమించు అని ఇప్పుడు 3 రోజులు అవుతుంది కంటిన్యూగా ఫోన్ చేస్తున్నాడు. రాత్రి 2, 2 7 దాకా కూడా ఫోన్ పెట్టాడు. నువ్వు రా, ఒక్కసారి నన్ను క్షమించు. నేనెవరినన్నా క్షమించడానికి? నాకు అంత గొప్ప దేవుడే ఆయనను సిలువేసిన వాళ్ళని క్షమించేసిండు, నేనే పాటిదాన్ని. కానీ ఒక్కటే భయం, అతని ట్రస్ట్ చేయడం ఎట్లా? దేవుడే ఆయనను మార్చిండు, ట్రస్ట్ చేయగలుగుతా, కానీ అతని లైఫ్లోకి పోవాలా వద్దా అనేది ఇంకా నేను డిసైడ్ చేసుకోలేను. ఎప్పుడైతే ఇవన్నీ క్లియర్ అవుతాయో అప్పుడు నేను మళ్ళా గొప్ప అద్భుతమైన సాక్ష్యంతో మీ ముందటికి వస్తా. అయితే ఏమైతే నన్ను వచ్చి కొట్టిందో, అతనితో నా అఫైర్లు ఉన్నదో, ఇప్పుడు ఆమె నాకు ఫోన్ చేస్తున్నది, సారీ చెప్తుంది, సారీ విక్టోరియా నేను నిన్ను కొట్టిన సారీ, ఎందుకంటే నీ భర్త మంచోడు కాడు, అతను నాకు ఏదో ఒకటి నీ గురించి చెప్పిండు అందుకే కొట్టిన, అట్లా ఇట్లా ఆమె సారీ చెప్పడము. ఇవన్నీ అంటే దేవుడు ఏమన్నాడంటే, ఎక్కడ నువ్వు అవమానం పొందినవో అక్కడనే నిలవబెడతాను, కానీ ఈ వాగ్దానం నా జీవితంలో నిజమైంది అని దేవుని నేను అడుగుతుంటే, ప్రభువా నాకు వచ్చేటి చిన్న జీతంలో నాకేం సరిపోతలేదు, ఎట్లా ప్రభువా? అయితే నేను ఇక్కడ ఒక స్థానిక సంఘంలో సిఎన్ఐకి పోతుండే, మరాఠీ చర్చ్కి. ఎందుకంటే సౌత్లో నేను సిఎస్ఐ కదా, ఇది మహారాష్ట్ర కాబట్టి సిఎన్ఐస్ ఉంటాయి ఇక్కడ. వాళ్ళు ఒకటే పారంపరికమైన వాళ్ళ బోధ, దేవునికి ఇంత ఇయ్యాలి, అంత ఇయ్యాలి, అట్లా ఇట్లా. అదేంటంటే ఒక ఆచారబద్ధమైన బోధ. నాకేం సాటిస్ఫాక్షన్ కాలేదు. అక్కడికి వెళ్తుండే, దశమ భాగం ఇస్తుండే, సాటిస్ఫాక్షన్ కాలేదు. అయితే ఈసారి నేను డిసైడ్ అయినా, ప్రభువా నేను ఎక్కడైతే ఆత్మీయ ఆహారం తిని బలపడుతున్నానో అక్కడ నా దశమ భాగం ఇస్తే మంచి ఉంటుంది కదా ప్రభువా అనుకొని నేను బ్రదర్కి ఫోన్ చేసి, అన్న ప్లీజ్ అన్న మీరు ఇగ్నోర్ చేయకండి అన్న, నా దశమ భాగం నేను మీ ద్వారా బలపడ్డా కాబట్టి మీకు ఇయ్యాలనుకుంటున్నా అంటే, అన్నయ్య ఏమో కొంచెంసేపటి తర్వాత సరే అమ్మ నీ ఇష్టం, మరి ఏదో నాకు వచ్చిన చిన్న సాలరీల నుంచి చిన్న దశమ భాగము నా దేవుడికి ఇచ్చుకున్నా. ఇచ్చుకున్నప్పుడు నాకెంత కొంచెం పైసల ప్రెషర్ ఉండే, అన్ని ప్రెషర్ ఉండే. నేను నాకు వచ్చిన చిన్న జీతంలో దశమ భాగం ఇచ్చిన తర్వాత నా ఫ్రెండ్కే నేను ఇంకా 5,000 రూపాయలు అప్పుగా ఇచ్చిన నా శాలరీలకి వెళ్ళి. ఇంకెవరికైతే ఇచ్చేది ఉన్నానో వాళ్లకు ఇచ్చేసిన. ఎవరి ముంగట ఒక చేతి రూపాయి రూపాయికి కూడా నేను చేతి చాపలే. ఉల్టా నా పైసలకి వెళ్ళి నేను వేరే వాళ్ళకి ఇచ్చిన.
అంటే దేవుడు నా పట్ల ఎంత ప్రేమ కలిగి అద్భుతం చేసిండో. నేను ఒక్కసారి ఎక్కడైతే కరెక్ట్ ప్లేస్లో ఇయ్యాలో ఆ కరెక్ట్ ప్లేస్లోకి ఇచ్చిన తర్వాత నన్ను సమృద్ధిగా దీవించిండు దేవుడు. బ్రదర్ ఏమన్నాడంటే, నేను ఆ దశమ భాగం పంపించిన తర్వాత, అమ్మ నువ్వు ప్రేమతో విత్తిన ఈ కానుకకు దేవుడు బహుగా ఆశీర్వదించును అన్న వితిన్ సెకండ్లలోనే దేవుడు నన్ను ఇచ్చేదానికి ఉంచిండు కానీ తీసుకునే లిస్టులో అస్సలు ఉంచలేడు. ఈ సాక్ష్యం నేను ఎందుకు చెప్తున్నంటే, అందరూ ఇంకా విని బలపడాలని, దేవుని యందు విశ్వాసం ఉంచి ఎంతవరకు ఎవరైతే ఏం అద్భుతాలు పొందుకోలేరో వాళ్ళు కూడా విని దేవుని నమ్మి పొందుకోవాలని తమ ప్రార్థనా పద్ధతిని అన్న చెప్పిన రీతిగా నేను మార్చుకున్నప్పుడు నా భర్తను కూడా మార్చుకున్నా, అన్ని పొందుకున్నా. కాబట్టి మీరు కూడా మీ ప్రార్థనా పద్ధతులను మార్చుకొని మీరు కూడా దేవుని ద్వారా అన్ని దీవెనలు పొందుకొని మరి సాక్షులు కండ్రి. మా నాది కూడా లైఫ్లో ఇంకేమవుతుందో, ఎట్ట ఎండింగ్ అవుతుందో తెలియదు. ఆ ఎండింగ్ అయినప్పుడు కూడా నేను గుడ్ న్యూస్ తోటి మీ అందరి ముందుకు వస్తా. దేవుడిని మనం అందరం కలిసి స్తుతిస్తాం. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. Praise the Lord brother. Thank you.